ఈ అనంత విశ్వంలో మాది కూడా ఒక ప్రశాంతమైన మనశ్శాంతిగా జీవించే ఒక గ్రహం. ఇక్కడ ప్రజలకు మనశ్శాంతికి ప్రశాంతతకు కొదవలేకుండా జీవిస్తూ ఉండేవాళ్లం. అలాంటిది మా గ్రహానికి అనుకోని ఒక ప్రమాదం ముంచుకొచ్చింది. అది ఏమిటంటే మా గ్రహాన్ని ఏలియన్స్ అంతరిక్ష రాక్షసులు మా గ్రహాన్ని ఆక్రమించడానికి మా గ్రహం మీద దాడి చేయడం మొదలుపెట్టారు. వాళ్ల దగ్గర ఉన్న అత్యాధునిక ఆయుధాలతో దాడి చేయడం మొదలుపెట్టారు. మేము మా శక్తి మా శక్తియుక్తులతో వాళ్లతో పోరాటం మొదలుపెట్టాం.
మా గ్రహం యొక్క రక్షణ వ్యవస్థను ధ్వంసం చేయడం మొదలుపెట్టారు. అలాగే మా గృహంలో ఉన్న అత్యాధునిక భవనాలను, మా సముదాయాలను నివసించడానికి లేకుండా నాశనం చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు.
వాళ్లను ముందుకు వెళ్లకుండా ఆపడానికి మా దగ్గర ఉన్న ఆయుధాలతో వాళ్లని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ మేము పోరాడుతున్నాం. ఇందులో మేము గెలుస్తామని నమ్మకం లేదు. అయినా కూడా మా ప్రాణాలు తెగించి గ్రహాన్ని కాపాడుకోవడం మా లక్ష్యం. అందుకే మా ప్రాణాలు కూడా కోల్పోవడానికి సిద్ధంగా ఉన్నాం.
యుద్ధం కొన్ని రోజుల పాటు సాగింది. వాళ్లకున్న అత్యధిక ఆయుధాలతో మా ఆయుధాలు ఎందుకు పనిచేయలేకపోయాయి? వాళ్లకు ఉన్న ఆయుధాలు చాలా దాడికి తీవ్రంగా పరిగణించాయి. మేము వాళ్ల ముందు లొంగిపోకపోవడం లేదు. ఏలియన్ సైన్యం మా రాజధాని వైపు ముందుకు సాగుతూ ఉన్నాయి. మా ప్రజలు వాళ్లకు బందీలుగా మారడం మొదలుపెట్టారు. గెలుపు వారి వైపుగా మల్లుతూ ఉంది.
మా గ్రహపు రాజుగారి రాజధాని ఆక్రమించారు. ఏలియన్స్ రాజుగారు మరియు సిబ్బంది రహస్య మార్గం ద్వారా కోట నుంచి బయటకు వచ్చేశారు. రాజుగారిని కాపాడడానికి ఒక షిప్ ని ఏర్పాటు చేసి రాజుగారిని తప్పించారు. కానీ స్పేస్ షిప్ వెళ్లడం ఏలియన్స్ గమనించారు. ఎలాగైనా స్పేస్ షిప్ ని ధ్వంసం చేయడానికి ఏలియన్స్ అంతరిక్షంలోకి దానిపైకి దాడికి దిగారు.